రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ గోపిరెడ్డి, మీరు చూస్తుంది Raiythu Nestham Telugu YouTube channel. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం చెప్పబోయే టాపిక్ వచ్చేసరికి ఈ మొక్కలు ఫేస్ చేస్తున్నటువంటి స్ట్రెస్ నుంచి తప్పించుకోవడానికి మనం ఎటువంటి రకాల మందుల్ని స్ప్రే చేస్తున్నాము, అసలు వాటిల్లో మేజర్గా అసలు ఏ మందును వాడుతున్నాము, దానివల్ల జరిగే లాభాలేంటి, నష్టాలేంటి, అది ఎలా మొక్కని సస్టైన్ గా చేయగలదు అనే దాని గురించి ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్. అంటే మీకు అర్థం కాలేదు, కరెక్ట్ గా వన్ పాయింట్ లో చెప్పాలంటే ఈ రోజు మనం చెప్పబోయే టాపిక్ వచ్చేసరికి జిబ్బర్లిక్ యాసిడ్ కి సంబంధించి. ఈ మాలిక్యూల్ అనేది తెలియని వాళ్ళు ఎవరూ లేరు. ఆల్మోస్ట్ ప్రతి ఒక్క రైతు సోదరులు తమ యొక్క పంట కాల వ్యవధిలో ఒక్కసారైనా ఈ మందుని ఖచ్చితంగా వాడతారు, జిబ్బర్లిక్ యాసిడ్. సో ఈ జిబ్బర్లిక్ యాసిడ్ కి సంబంధించి అప్డేటెడ్ టెక్నాలజీలో ఏం మందులు వచ్చాయి అంటే జిబ్బర్లిక్ యాసిడ్ ని బేస్ చేసుకుని అప్డేటెడ్ గా కొత్తగా ఏమన్నా మందులు వచ్చాయా మార్కెట్ లోకి, ఆ మందులు ఏమేంటి, అసలు అవి ఎలా కొత్తదనం వచ్చాయి, పాత మందుల్లో లేనిది కొత్త మందుల్లో ఉన్నది ఏంటిది అనే దాని గురించి చెప్పడానికి ఈ రోజు ఈ టాపిక్ ని సెలెక్ట్ చేయడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్క రైతు సోదరులు నా కోసం మీ అమూల్యమైన ఎనిమిది నిమిషాల టయాన్ని కేటాయించి ఈ వీడియోని చివరి వరకు చూడండి. జిబ్బర్లిక్ యాసిడ్ కి సంబంధించి పూర్తి సమాచారం ఈ రోజు నేను తెలియజేస్తున్నాను. టాపిక్ లో పోయే ముందుగా జిబ్బర్లిక్ యాసిడ్, అసలు జిబ్బర్లిక్ యాసిడ్ అనేది ఏంటిది? జిబ్బర్లిక్ యాసిడ్ అనేది hormone. Gibberellic acid, auxins, cytokinins, ethylene, ఈ హార్మోన్స్ అన్ని మొక్కలో రిలీజ్ అవుతా ఉంటాయి. మానవ మానవుల్లో హార్మోన్స్ ఎలా రిలీజ్ అవుతాయో మొక్కలో కూడా సేమ్ ఈ హార్మోన్స్ అన్ని రిలీజ్ అవుతా ఉంటాయి. అయితే వీటిల్లో మేజర్ గా ఈ జిబ్బర్లిక్ యాసిడ్, ఈ జిబ్బర్లిక్ యాసిడ్ అనేది ఫస్ట్ గా జపాన్ అనే కంట్రీకి సంబంధించినటువంటి ఒక సైంటిస్ట్, బొటానికల్ బాటనిస్ట్ పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ జిబ్బర్లిక్ యాసిడ్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎక్కడ ఐడెంటిఫై చేశాడంటే రైస్ అంటే వరి వరి మొక్కలో జిబ్బరెల్లా ఫ్యూజీ కొరై అనే ఫంగస్ నుంచి జిబ్బర్లిక్ యాసిడ్ వస్తాది అనే దాన్ని అతను ఐడెంటిఫై చేయడం జరిగింది. అసలు ఈ జిబ్బర్లిక్ యాసిడ్ మొక్కలోనే రిలీజ్ అవుతుంది కదా, సో మనకెందుకు అంటే హార్మోన్స్ అనేవి ఇన్ టయానికి కొన్నిసార్లు రిలీజ్ అవ్వవు. Because ఎందుకంటే వాతావరణ పరిస్థితులు, క్లైమేటిక్ కండిషన్స్, అధిక ఉష్ణోగ్రతలు ఉండడం కానీ, లేదంటే సడన్ గా వర్షాలు పడడం కానీ, సడన్ గా వాతావరణంలో మార్పులు జరగటం వల్ల కానీ హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్స్ జరుగుతూ ఉంటాయి మొక్కలు. సో అటువంటి టైంలో వాటిని బ్యాలెన్స్ చేయడానికి మనం ఆర్టిఫిషియల్ గా కెమికల్ రూపంలో మనం స్ప్రే చేస్తా ఉంటాం, హార్మోన్స్ వాటికి అందిస్తా ఉంటాం టైం టు టైం దాని గ్రోత్ కోసం. సో వీటిల్లో జిబ్బర్లిక్ యాసిడ్, ఈ జిబ్బర్లిక్ యాసిడ్ అనేది మనం కెమికల్ ఫార్ములేషన్ అందజేస్తా ఉంటాం. ఇది ఏ ఫార్ములేషన్ ఉంటుందంటే సి నైన్టీన్ అంటే కార్బన్ నైన్టీన్, అదేవిధంగా హైడ్రోజన్ హెచ్ ట్వంటీ టూ, దాంతో పాటు ఓ సిక్స్ అనే ఫార్ములేషన్ లో ఉంటుంది. Carbon, hydrogen, oxygen nineteen twenty two O six అనే ఫార్ములేషన్ లో ఇది మనకు మార్కెట్ లో అందుబాటులో దొరుకుతా ఉంది. పర్సంటేజ్ వచ్చేసరికి జిబ్బర్లిక్ యాసిడ్ సున్నా పాయింట్ సున్నా సున్నా ఒక పర్సంటేజ్ మార్కెట్ లో అందుబాటులో ఉన్నది. దాంతో పాటు సుమిటోమో కంపెనీ జిబ్బర్లిక్ యాసిడ్ వచ్చేసరికి forty percent water soluble granules రూపంలో కూడా ఉన్నది. అది కేవలం ఐదు గ్రాములు మాత్రమే ఒక ఎకరానికి వాడాల్సి ఉంటుంది, ప్యాకెట్ రూపంలో వస్తుంది. సో ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే దీని యొక్క డోస్ అనేది పెరిగే కొద్దీ మొక్కకి అప్లై చేసే డోస్ అనేది తగ్గుతూ ఉంటుంది. దీని యొక్క కాన్సన్ట్రేషన్, మాలిక్యూల్ యొక్క కాన్సన్ట్రేషన్ డోస్ అనేది తగ్గే కొద్దీ మొక్కకు అప్లై చేసే డోస్ అనేది పెరుగుతూ ఉంటుంది. అంతే, అంతకుమించి ఏం మార్పులు చేర్పులు ఉండవు. అంటే నేను చెప్పింది ఇంకా మీకు బాగా అర్థం కావాలంటే ఇప్పుడు forty percent gibberellic acid water soluble granules రూపంలో ఉన్నదేమో కేవలం ఐదు గ్రాములు మాత్రమే ఎకరానికి వాడతాం. అదే లిక్విడ్స్ లో ఉన్నాయైతే కొన్ని హండ్రెడ్ ఎంఎల్ కానీ టూ ఫిఫ్టీ ఎంఎల్ కానీ వాడుతూ ఉంటాం. దాంట్లో ఎందుకు సున్నా పాయింట్ సున్నా సున్నా ఒక పర్సెంట్ మాత్రమే డోస్ ఉంటుంది కాబట్టి. సో ఇది మేజర్. అయితే జిబ్బర్లిక్ యాసిడ్ మొక్కకు ఉపయోగం ఏంది? జిబ్బర్లిక్ యాసిడ్ వల్ల మొక్కకు ఉపయోగాలు ఏంటంటే మేజర్గా ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్, అంటే సెల్ డివిజన్ ని ఫాస్ట్ గా అభివృద్ధి చేయడానికి ఉపయోగపడింది. అంటే మొక్క పెరగటానికి, ఎదుగుదలకి ఉపయోగపడింది. దానితో పాటు ఫ్లవరింగ్, ఫ్లవర్ అనేది బాగా రావడానికి ఉపయోగపడింది. దానితో పాటు ఫ్రూట్ సెట్టింగ్, ఫ్రూట్ అనేది బాగా సెట్ అవడానికి ఉపయోగపడింది. అదే విధంగా వేరు వ్యవస్థ, అదే విధంగా కాండం వ్యవస్థ బాగా అభివృద్ధి చెందటానికి ఉపయోగపడింది. దానితో పాటు క్లోరోఫిల్ ప్రొడక్షన్, అదేవిధంగా యాంథోసైనిన్. ఇవేంటంటే క్లోరోఫిల్ ప్రొడక్షన్ అంటే ఫోటోసింథసిస్, అంటే ఆహార పదార్థం మొక్క తయారు చేసుకునేటప్పుడు మేజర్ గా కావాల్సిన రా మెటీరియల్ ఏంటంటే క్లోరోఫిల్. దాన్ని అభివృద్ధి చేయడంలో కూడా ఈ జిబ్బర్లిక్ యాసిడ్ అనేది ఉపయోగపడింది. అదే విధంగా మొక్కకి బాగా ఇంపార్టెంట్ అయినటువంటి బేసిక్ అయినటువంటి సీడ్, ఇత్తనం మొలకెత్తడంలో కూడా ఈ జిబ్బర్లిక్ యాసిడ్ అనేది బాగా ఉపయోగపడుతుంది. అయితే మనం మార్కెట్ లో gibberellic acid, different types of gibberellic acid వాడుతూ ఉంటాం. మనకి మేజర్ గా తెలిసింది ఏంటంటే కేవలం పెరిగిద్ది, మొక్క పెరగటం లేదంటే జిబ్బర్లిక్ యాసిడ్ కొడితే పెరిగిద్ది అంతవరకే. బట్ అది కాదు, మొక్క యొక్క అన్ని రకాల సైకిల్ ప్రాసెస్లలో ఇది ఉపయోగపడతా ఉంటది. అయితే మనకు తెలియని కొన్ని రకాల డిసీజెస్, వైరల్ డిసీజెస్, అదేవిధంగా కొన్ని రకాల స్పాట్స్ నుంచి కూడా ఈ జిబ్బర్లిక్ యాసిడ్ అనేది మన మొక్కని రక్షిస్తూ ఉంటది. కొన్ని రకాల వైరసెస్ ని స్ప్రెడ్ అవనీయకుండా ఈ జిబ్బర్లిక్ యాసిడ్ అనేది ఆపిద్ది. అదేవిధంగా సిట్రస్ అంటే నిమ్మకాయలో వచ్చే ఆ కాయ మీద వచ్చే వాటర్ వాటర్ స్పాట్స్ ఉంటాయి, వాటర్ లాగా స్పాట్స్ స్పాట్స్ ఉంటాయి. ఆ స్పాట్స్ ను కూడా రానియకుండా ఈ జిబ్బర్లిక్ యాసిడ్ అనేది ఉపయోగపడిద్ది. ఇదేంటంటే స్పెయిన్ కంట్రీలో ఆల్రెడీ నిరూపితమైంది, వాళ్ళు యూజ్ చేస్తా ఉంటారు దాని మీద మార్క్స్ రాకుండా. సో జిబ్బర్లిక్ యాసిడ్ వల్ల ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మనం వాడే జిబ్బర్లిక్ యాసిడ్ జనరల్ గా చూసుకున్నట్లయితే వంద నూట యాభై రూపాయలకి మార్కెట్ లో అందుబాటులో ఉన్నది. కానీ ఒక యాభై వంద రూపాయలు ఎగస్ట్రా అయినా సరే మంచి కొత్త టెక్నాలజీతో అప్డేట్ అయిన జిబ్బర్లిక్ యాసిడ్ వాడడం వల్ల మనకి చాలా రకాల మొక్కకి చాలా రకాల ఉపయోగాలు ఉంటాయి అనేది నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అదేంటంటే నేను ఇంట్రడ్యూస్ చేయబోయే ప్రొడక్ట్ వచ్చేసరికి నోవా జీ. నోవా అంటే కొత్తదనం, జీ అంటే జిబ్బర్లిక్ యాసిడ్. జిబ్బర్లిక్ యాసిడ్ లో కూడా కొత్తదనంగా ఫార్ములేషన్ చేయబడినటువంటి మాలిక్యూల్ మీకు డిస్ప్లేలో కూడా చేస్తా ఉంటారు. గూగుల్లో కూడా the best gibberellic acid content కొడితే ఇదే వస్తుంది, నోవా జిఏ అనే మాలిక్యూల్ వస్తుంది. అయితే ఈ నోవా జిఏలో కంటెంట్ చూద్దాం అసలు ఏమేమి ఉన్నాయనేది. అన్ని కంపెనీ వాటిల్లో ఉన్నట్టే జిబ్బర్లిక్ యాసిడ్ సున్నా పాయింట్ సున్నా సున్నా ఒక పర్సెంటేజ్ ఇందులో కంటెంట్ ఉంటుంది. దానితో పాటు ఎక్స్ట్రాగా హైడ్రోలైజ్డ్ చేయబడినటువంటి ప్రోటీన్స్ రెండు పాయింట్ ఐదు పర్సెంటేజ్ ఉంటాయి. దానితో పాటు ఈస్ట్ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది మూడు పర్సెంటేజ్ ఉంటుంది. దానితో పాటు మైక్రో న్యూట్రియంట్స్ అయినటువంటి iron F E S O four ferrous sulphate రెండు పాయింట్ మూడు పర్సెంటేజ్ ఉంటుంది. అదే విధంగా మ్యాంగనీస్ ఎంఎన్ఎస్ఓ ఫోర్ మ్యాంగనీస్ సల్ఫేట్ ఒకటి పాయింట్ నాలుగు పర్సెంటేజ్ ఉంటుంది. అదేవిధంగా zinc Z N S O four zinc sulphate మూడు పాయింట్ తొమ్మిది పర్సెంటేజ్ ఉంటుంది. దానితో పాటు M G S O four magnesium sulphate magnesium నాలుగు పాయింట్ మూడు పర్సెంటేజ్ ఉంటుంది. దానితో పాటు ఎమల్సిఫైర్, దీంట్లో కలిపి ఎమల్సిఫైర్ వచ్చేసరికి ఒక పర్సెంటేజ్ ఉంటుంది. సో టోటల్ గా కంటెంట్స్ మీరు అందరూ చూసుకున్నట్లయితే మేజర్ గా మైక్రో న్యూట్రియంట్స్ యాడ్ చేశారు, దానితో పాటు ప్రోటీన్స్ యాడ్ చేశారు, దాంతో పాటు seaweed extract, yeast seaweed extract ను కూడా దీనిలో యాడ్ చేశారు. సో ఇవన్నీ ఏంటంటే జిబ్బర్లిక్ యాసిడ్ సున్నా పాయింట్ సున్నా సున్నా ఒక పర్సెంట్ కి వీటి సపోర్ట్ కూడా తోడైతే, అంటే మనం రా కంటెంట్ తీసుకునే కన్నా కూడా దానికి సపోర్ట్ గా బేసిక్ మెటీరియల్ ఉంటే దాని నుంచి మొక్కకి స్టెబిలిటీ కోసం బాగా ఉపయోగపడిద్ది. కాటన్ వేస్తా ఉంటారు. గ్రోత్ పెరగటానికి సడన్ గా మనం జనరల్ జిబ్బర్లిక్ యాసిడ్ అప్లై చేసినట్లయితే అది బుస్సును వెంటనే పెరిగేసి బాగా అట వెంటనే పెరగడం వల్ల టెంపరేచర్ ఎక్కువగా ఉండడం వల్ల ఆకులు అనేది ముడసపోతా ఉంటాయి. సో అలా ముడసపోకుండా సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా మొక్క అనేది గ్రోత్ అనేది స్టెప్ బై స్టెప్ స్టాండర్డ్ గా పెరగటానికి, దాంతోపాటు హార్టికల్చర్ క్రాప్స్ అనేటువంటి సిట్రస్, ఇది నిమ్మకాయ కావచ్చు, దానిమ్మ కావచ్చు, బొప్పాయి కావచ్చు, బత్తాయి కావచ్చు, అరటి కావచ్చు, వీటి వేటిలో అయినా సరే మనం జిబ్బర్లిక్ యాసిడ్ ఎక్కడ వాడుతున్నా కానీ అదేంటంటే దానివల్ల గ్రోత్ అనేది బాగా వస్తుంది. కాబట్టి బాగా గ్రోత్ అయ్యేటప్పుడు అంటే పెరుగుట విరుగుట కానీ బాగా సడన్ గా గ్రోత్ అవ్వకుండా స్టెప్ బై స్టెప్ నీట్గా బ్రాంచెస్ వస్తూ నోడల మధ్య డిస్టెన్స్, కాండానికి కాండానికి డిస్టెన్స్ వచ్చేసరికి తక్కువగా ఉంది, మంచిగా గ్రోత్ అయితే మొక్క కూడా రేపొద్దున పెరిగిన తర్వాత మనకి ప్రొడక్షన్ కూడా మంచి క్వాలిటీతో వస్తుంది. అదేవిధంగా ఈల్డ్ కూడా ఎక్కువగా వస్తుంది, పూత కూడా బాగా వస్తుంది, అంతా టైం టు టైం జరుగుతూ ఉంటుంది. సో మనం నెగ్లిజెన్స్ చేసే ఇక్కడ వంద నూట యాభై రూపాయల దాని దగ్గర మొక్కలో జరిగే మార్పులు చేర్పులు కూడా చాలా ఎక్కువగా ఇంపాక్ట్ చూపెడతా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇది కాస్ట్ వచ్చేసరికి నోవా జిఏ వచ్చేసరికి ఎకరానికి నూట ఎనభై రెండు రూపాయలు పడింది. ఎకరానికి కాస్ట్ వచ్చేసరికి అంటే ఒక లీటరు నాలుగు ఎకరాలకు వాడాల్సి ఉంటుంది. టూ ఫిఫ్టీ ఎంఎల్ పావు లీటర్ వచ్చేసరికి నూట ఎనభై రెండు రూపాయలు పడింది. సో వాటితో పోల్చుకుంటే మార్కెట్ వాటితో పోల్చుకుంటే ఒక యాభై అరవై రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. బట్ ఆ ఎక్స్ట్రా కూడా దీనికి సపోర్ట్ బేస్ మెటీరియల్ గా మైక్రో న్యూట్రియంట్స్ ని వీటన్నిటిని యాడ్ చేయడం జరిగింది. దీనికన్నా కూడా ఇంకా మార్కెట్ లో కొత్త టెక్నాలజీతో బెటర్ ప్రొడక్ట్ ఏమన్నా వస్తే మటుకు ఖచ్చితంగా నేను వీడియో రూపంలో రిలీజ్ చేస్తాను. సో ఇప్పటి వరకు నేను చెప్పిన ఈ కంటెంట్ మొత్తం ఏదైతే ఉందో అది మీ అందరికి వెయిటేజ్ గా మంచిగా అనిపిస్తే సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. దాంతో పాటు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. దానితో పాటు హార్మోన్స్ సంబంధించి కానీ వీటన్నిటికి సంబంధించి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you so much. Me Gopireddy.